కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా పాపం గిలగిలా కొట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే ఎలా ఉంటుంది అన్నదానికి ఉదాహరణలో లేటెస్ట్ చెప్పుకుందాం. ఎప్పుడో పాతవైతే ఓకే, కానీ నిన్న మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఒకసారి మనందరం కూడా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు అరికట్టలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే జనాలు ఏం స్వామి అలా వస్తున్నారు, ఈవెన్ ఎల్లో మీడియా కూడా బిత్తరపోయింది. అక్కడేమి పరదాలు లేవు, పోలీస్ సెక్యూరిటీ లేదు, ఏమి లే. జగన్కి మేమున్నామని చెప్పేసి జనాలే ముందుకు వచ్చి ఆయనకి సెక్యూరిటీ గార్డులా నిలబడి దారి చూపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు వాళ్ళే. పోలీస్ సెక్యూరిటీ కూడా ఇవ్వడం లేదు కూటమి ప్రభుత్వం, సెక్యూరిటీ లేదు, ఏమి లేవు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నాడు, ఆయనకి ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. అసలు దాన్ని చూసి కూటమి ప్రభుత్వ నాయకులు, వారి ఎల్లో మీడియా కార్యకర్తలంతా కూడా గిలగిలా కొట్టుకుంటున్నారు. అసలు ఈ జగన్ని ఏదో ఒకటి చేయండి చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే చాలా కష్టం, ఇలానే కొనసాగితే మనకి పుట్టగతులు కూడా ఉండవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటున్నాడో, మేము అధికారంలోకి వస్తే బట్టలు ఊడదీసి న్యాయస్థానం ముందు నిలబెడతామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే తప్పనిసరిగా చేస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయినా సరే అరికట్టండి, లేకపోతే మన బతుకులు మాత్రం బస్ స్టాండే అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఎల్లో మీడియాలో ఉన్నటువంటి ఆస్థాన జర్నలిస్టుల నుంచి కింద కూటమి కార్యకర్తల వరకు బాగా అర్థమైపోయింది. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కూడా కాలేదు, ఇంకా ఏదో జరిగిపోతుంది, లక్షల పెట్టుబడులు కూడా వచ్చేసాయి, లక్ష ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి కూటమి అనుకూల మీడియా నిత్యం భజన చేస్తూనే పోతుంది. జనాలకి ఈ దండోర కొత్తది కాదు. 2014 నుంచి 2019 వరకు కూడా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూశారు. ఎమ్మెల్యేలు హ్యాపీగా ఉన్నారా, వారికి అన్ని విధాల ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామా అన్నది మాత్రం ఒక పాయింట్. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాగా చూసుకుంటున్నారు. జనాలు హ్యాపీగా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాల పనితీరు వ్యత్యాసం ఏమైనా ఉందనడానికి వాళ్ళకి ఏమైనా అనిపిస్తుందా అంటే జీరో. ప్రభుత్వం చెబుతున్నటువంటి అభివృద్ధి అనేది జనానికి తెలియదా? కేవలం వాళ్ళ మీడియాలో మాత్రమే ఉంటుందా? అవినీతి అనేది కింద స్థాయి నుంచి గతంలో లాగా లేదు. అసలు అవినీతి అనేది కింద స్థాయిలో గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అరెస్టులు, కక్ష సాధింపులు ఇవన్నీ కూడా కేడర్ని వాళ్ళ కేడర్ని సంతృప్తి పరచచ్చేమో, జనాలకు కాదు. జనాలకు కావాల్సింది డెవలప్మెంట్, సంక్షేమం, అడ్మినిస్ట్రేషన్, ఈ మూడే కావాల్సింది.
డెవలప్మెంట్ పేపర్ల మీద ఉంది కూటమి ప్రభుత్వంలో. సంక్షేమం అప్పుల బారిన పడింది సంక్షేమం. అడ్మినిస్ట్రేషన్ అంటే ఇంకా దానికోసం మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇదే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నది. అందువల్ల ఇప్పటికిప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చిన సమస్య ఏమీ లేదు. కానీ ఒకటే పాయింట్, జనాలకి ఇవన్నీ ఎవరు ఏ వివరంగా చెప్పకూడదు, వర్తమానం ఏమిటి అన్నది కూడా వివరించకూడదు. అది కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఆ పని చేయకుండా వీలైనంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని భయపెట్టాల. అయినా కూడా అవసరం వచ్చినప్పుడు గొంతులు లేస్తూనే ఉంటాయి. అదే సమస్య. ఈ సమస్యకు జగన్మోహన్ రెడ్డి గారు ఆజ్యం పోస్తున్నాడు, జనంలోకి వస్తున్నాడు అప్పుడప్పుడు. ఎంతో కొంతమంది అభిమానులు ఉన్నారు ఆయనకి. 40% ఓట్ షేరింగ్ అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు జగన్ జై అంటున్నారు. ఇదంతా కూటమి పార్టీలకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంది. దీన్ని కూటమి నేతలు ఎలా ఫీల్ అవుతున్నారో కానీ కూటమిని అభిమానించే జనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పేసి ఓ తెగ చించుకుంటున్నారు గత రెండు రోజుల నుంచి. ఇంకా వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో, వాళ్ళ ట్విట్టర్లలో, ఫేస్బుక్లలో అబ్బో నా సామి రంగి అట్టే ఎరగదీస్తున్నారు. ఏం చేయాలి, లీగల్గా నొక్కేయాలనేది వాళ్ళు ఎక్కువ మంది కూటమి అభిమానులు చెప్తున్నారంటే మాట. కేసులు ఎలాగ ఉన్నాయి, రన్ అవుతున్నాయి కాబట్టి వాటి ద్వారానే అన్క్వాలిఫై చేసి జగన్మోహన్ రెడ్డి గారిని లోపల వేయించాలనేది వీళ్ళ టార్గెట్. కానీ బీజేపీ సహకారం లేకుండా అది సాధ్యం కాదు. జగన్ అనేవాడు లేకపోతే చంద్రబాబు తమ మాట వింటాడో వినడో అని చెప్పేసి బీజేపీకి బాగా తెలుసు. జగన్ అనే బూచి అక్కడ ఉన్నంతకాలమే చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కంట్రోల్లో పెట్టుకుంటుంది. ఈ సంగతి వాళ్ళు కూడా తెలిసినంతకాలం, వాళ్ళు ఈ సంగతిని దృష్టిలో పెట్టుకున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాదు. కానీ కూటమి అభిమానులు మాత్రం కింద మీద టెన్షన్ పడిపోతున్నారు. జనాల అభిప్రాయం ఎలా ఉంది కూటమి ప్రభుత్వం మీద అనేది మాత్రం తెలుసుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే డిస్క్వాలిఫై చేసేవాళ్ళ, జైల్లో పెట్టేవాళ్ళ. ఈ రోజు కాదు కదా, ఇంకొక 5 సంవత్సరాల వల్ల, ఇంకొక 5 సంవత్సరాలు కాదు, ఇంకొక 10 సంవత్సరాల్లో మీరు పరిపాలించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేయాలంటే అది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే చేయాలి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత పెద్ద బిగ్ డెసిషన్ అనేది తీసుకోరు.